ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇంటర్నేషనల్ ఇస్కాన్ టెంపుల్ అనమాట. ఇది విజయవాడ గుంటూరు హైవే మధ్యలో ఉందన్నమాట ఈ టెంపుల్ అనేది. ఈ టెంపుల్ ఫుల్ వ్యూ అనేది చూడండి ఎలా ఉంటుంది, ఏంటి కార్యక్రమాలు అలా అనేది ఫుల్గా వీడియో అనేది తీశానమాట. ఇది అమ్మ బర్త్డేకి వెళ్ళాము మేము. ఇదండి, ఇదంతా మేమంతా వెళ్ళినప్పుడు మేము దిగిన ఫోటో అనమాట. ఇక ఇలా నేను వాయిస్ డిస్టర్బెన్స్గా ఉన్న ఎందుకు పెట్టానంటే క్లియర్ చేసి పెట్టాను. మనం వైటీ క్రియేట్ యాప్లో చేసుకోవచ్చు, దానికోసమని పెట్టాను, చెప్పడం కోసమని. చూడండి, శ్రీ శ్రీ రాధాకృష్ణ గోకుల మందిర్ అని ఉంటుందన్నమాట. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళదనమాట. ఈ మందిరం అనేది చాలా సూపర్గా బాగా కళాత్మకంగా ఉంది. ఇది ఏంటి అంటే హరినాథ జపయజ్ఞం ద్వారం అనమాట. 60 అడుగులు ఉంటుంది. మనం 60 స్టెప్స్ వేస్తూ మనం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనుకుంటూ ఒక్కొక్క స్టెప్ వేయాలన్నమాట. మనకు అక్కడ అనౌన్స్మెంట్ కూడా ఇస్తారనమాట. అది కూడా మీకు వినిపిస్తుందని అనుకుంటున్నాను. నేను అది తీసేయలేదు. మేబీ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు అది కొంచెం డిక్రీస్ చేస్తే డిక్రీస్ చేస్తాను. ఇదైతే 2 మినిట్స్ దాకా వీడియో ఉంది. ఎందుకంటే ఎట్లా ఉంటుంది అనేది. దీని పక్కనే మనకి ఆర్టికల్ షాప్ కూడా ఉందన్నమాట. కృష్ణుడికి సంబంధించి బుక్స్ కానీ, మనకి విగ్రహాలు కానీ, అదే మనం షోకేస్లో పెట్టుకోవడానికి కానీ, గిఫ్ట్ ఆర్టికల్ ఇవ్వడానికి కానీ, క్లాత్స్ కానీ మనం వేర్ చేయడానికి అనే దానికి ఉంది. ఇక్కడ మేము 60 అడుగులు వేయాలని చెప్పాను కదా, ఇక్కడ మనం మంత్రం చదువుతూ అప్పుడు నేను చూడలేదనమాట. రిటర్న్ వస్తున్నప్పుడు చూశాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫుల్గా వీడియో చూస్తేనే మీరు మొత్తం టెంపుల్ వ్యూ అనేది చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు అందుకనే చెప్తున్నాను, నేను ముందే చెప్తున్నాను, మీరు ఫుల్ వీడియో చూడటానికి అవకాశం ఉంటుందని నేను చెప్తున్నాను అనమాట. ఎలా ఉంది ఏంటి టెంపుల్ అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. మేము గుళ్ళోకి లోపలికి మందిరంలోకి, మనం గుడి అంటాం కాబట్టి గుడి అంటున్నాను, ఆ మందిరంలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఒకటి అక్కడ మనకి ఒకవేళ మనకి రైట్ టర్న్ తీసుకుంటే అక్కడ మనకి జపమాలలు ఇస్తున్నారనమాట. ఇందాక చూసారు కదా, అది ఏంటి, ఎందుకు ఇస్తారు, ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చారనమాట. సౌండ్స్ అన్నీ అరేంజ్ చేశాను వైటీ క్రియేట్ యాప్తో. అది యూజ్ చేసుకొని కొంచెం వాయిస్ అనేది గుంగురుగా వచ్చినప్పటికీ కూడా డిస్టర్బెన్స్ అనేది లేకపోతే కనుక మనకి మంచిగా వాళ్ళు ఏం చెప్పారు అనేది వినిపిస్తుంది కదా. వాయిస్ గుంగురుగా ఉండనియండి, ఏమవుతుంది మనకి, అది మనకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండటం వల్ల క్లీన్ అయిపోతే మనకి ఏం చెప్తున్నారు అనేది తెలుస్తుంది కదా. అందుకని నేను ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. వేరే యూట్యూబర్స్ ఎవరైనా చూసినా కూడా వైటీ క్రియేట్ యాప్ యూజ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. నేను చాలామందికి సజెస్ట్ కూడా చేశాను, ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే వాయిస్ అనేది మన కంప్యూటరైజ్డ్ వాయిస్ మేకింగ్ ఇస్తే ఎట్లా ఉంటుందో అట్లా వస్తుంది. మన వాయిస్ అనేది అంత క్లీన్గా రాకపోయినప్పటికీ కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు 60 అడుగులు వేసేసాం. ఇప్పుడు ఇదిగోండి మందిరము, శ్రీ రాధా గోకుల మందిరం అనమాట. ఇది ఇక్కడ మనం హుండీ అనమాట. ఇది ఎంట్రన్స్. ఇద్దరు పాలకులు ఉన్నట్టు. ఫస్ట్ మనకి ఎలిఫెంట్స్ కూడా ఉంది, అది నేను తీయలేదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇలా మందిరం అనమాట. ఇలా ఎంటర్ అవగానే ఇట్లా ఈయన మనకి కనిపించారు, డీటెయిల్స్ అనేది ఇస్తారు, వినండి.
ఏదైనా తెలుసుకుంటేనే వస్తుంది. తీసుకో.
ఇది మంత్ర కార్డ్ అండి. ఇదేంటంటే హరినామ జపం. మన టెంపుల్ సహస్ర కోటి హరినామ ఇవ్వాలి కావాలా మీకు? ఇది సహస్ర హరికోటి నామ జపం చేస్తున్నాం టెంపుల్. రిజిస్టర్ చేస్తాం. మీ ఫోన్ నెంబర్ ఇస్తే మీ పేరు రికార్డ్ చేస్తారు. మనందరూ చెప్పింది రికార్డ్ అవుతుంది. సహస్ర కోటి అంటే 1000 కోట్ల సార్లు హరినామ జపం చేయడం. ఎందుకు చేయాలి అనే దానికి ఎందుకు అంటే ఈ కలియుగంలో మనము చాలా కష్టాలు, ఈ భవసాగరాన్ని దాటి వెళ్ళాలి అంటే 4 యుగాలు ఉన్నాయి. ఇది వరకు ఏంటంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం నడుస్తాం. పాత రోజుల్లో యజ్ఞ యాగాదులు చేయాలి, తపస్సులు చేయాలి, పరిచర్యలు చేయాలి, స్వామిని మనం ప్రసన్నం చేసుకోవాలి. ఆయన అవన్నీ మనం ఇప్పుడు చేయలేము కలియుగంలో అని చెప్పి ఆయన ఏం చేశారు, సింపుల్ గా ఉండడం కోసం హరిరామ జపాన్ని మనకి ఇచ్చారు. ఆయన నామరూపంలో ఉన్నారు ఈ కలియుగం. అందుకని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే ఒక మంత్రం చాలు మన కలియుగాన్ని భవబంధాల నుంచి మనల్ని కలగాలి. ఈ ఫస్ట్ ఏంటంటే ఈ పూజ ఇచ్చింది కదా, దీన్ని మనం రాధాకృష్ణ ఈ పైన మొట్టమొదటి పూజ వచ్చేసరికి గురువులు ఆచార్యులు మన ప్రభుపాదులు వారు. వారి దగ్గర ఒక మంత్రం ఉంది, శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌరవ బృంద అని చెప్పిన తర్వాత ఇది చేస్తారు. ఇవి ఏమో అంటే 108 మంది గోపికలు ఒక కోసం వాళ్ళు నిరంతరం స్వామిని స్మరిస్తూనే, మనం కూడా వాళ్ళతో పాటు స్వామిని పలుకుతాం అన్నమాట. స్వామి నామాన్ని ఇలా పట్టుకోవాలి. ఈ వేలు వాడకూడదు. ఈ వేలు ఎందుకంటే మనం అందరి తప్పులు పెంచుతాం, మీ తప్పు మీ తప్పు మీ తప్పు అని. అలా తప్పులు ఎంచడం భగవంతుడికి నచ్చదు. అందుకని ఈ వేలు పట్టుకోకుండా ఇలా పట్టుకోవాలి.
హరే కృష్ణ.
ఎక్స్ప్లెనేషన్ విన్నారు, చూశారు అని అనుకుంటున్నాను. ఎంతో బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. చూడండి, ఇదంతా టెంపుల్లో లోపల ఇలా స్టిక్ చేశారు, హ్యాంగ్ చేశారనమాట. మంచి మంచిగా మనకి కొంచెం అవతారం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక మనకి వాల్ పేపర్స్ అనేది అలా స్టిక్ చేశారు. ఇదిగోండి మనకి యశోద కృష్ణుడు వెన్న ముద్దలు తినిపిస్తూ అట్లా మంచి మంచిగా చేశారు. అంతేకాకుండా ఇక్కడ నేను ఎక్కడ కష్టపడ్డాను అంటే, నేను ఒక చార్ట్ ఉండి నేను జూమ్ చేశాను. బట్ ఆల్సో ఎడిటింగ్లో కొంచెం నేను దాన్ని కవర్ చేశాను అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ నాకు గుళ్ళో మందిరంలో తీయాలంటే లోపల లైటింగ్ పెట్టడం వల్ల మనకి అక్కడ మందిరంలో ఉన్న స్టాచ్యూస్ అనేది క్లియర్గా అనేది మనకు కనిపించలేదు. అంతేకాకుండా ఇక్కడ నేను ఎక్కడ కష్టపడ్డానంటే, నేను పైన మనకి సీలింగ్లో అక్కడ ఆర్ట్ తీయడానికి మాత్రం అలా రౌండ్గా తీయాలి అనేది నా అంబిషన్ అనమాట. దాన్ని ఇంకా చాలా వరకు తీసి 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 లాస్ట్ కొంచెం రౌండ్ అనేది నాకు తీయటానికి కుదిరింది. ఆ కొంచెం బిట్టే పెట్టాను మీకు నేను. అంటే ఎడిటింగ్ అంటే అదే కదండి, తీసిందంతా పెట్టడం కాదు కదా, మనకు అవసరం లేనిది మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుని అలా పెట్టడం కదా వీడియో అంటే మనకి యూట్యూబ్లో అనేది. అలా పెడితేనే నాకు ఎంతసేపు డ్యూరేషన్ అనేది వచ్చిందనమాట. ఆ వీడియో అనేది ఫుల్గా చూడటానికి ప్రయత్నిస్తారనుకుంటున్నాను. అంటే మంచిగా తీయటానికి, ఆ గుడికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇదేమో మనకి కాసేపట్లో తులసి పూజ చేస్తారనమాట. చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, సీలింగ్ అనేది చాలా ఆర్ట్ అనేది కళాత్మకంగా చేశారు. దాన్ని అట్లా రౌండ్గా తీద్దాము అనుకున్నాను, నాకు అది కుదరలేదనమాట. ఇప్పుడు అది కుదిరిందంత దాని వరకు నేను చాలాసేపు తీయగా కుదిరిన దాని వరకు నేను దాన్ని అడ్జస్ట్ చేసి కొంచెం పెట్టానన్నమాట. నేను ప్రయత్నించా, అంటే తీస్తూ ఉంటేనే కదా వస్తుంది మనకి వీడియోస్ అనేది. ప్రయత్నించానన్నమాట వీడియో అనేది మీకు మంచిగా తీసి చూపించడం కోసమని. చాలా బాగుంది అది, నాకైతే బాగా నచ్చింది. ఇది సెకండ్ టైం నేను వెళ్ళటం. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను వీడియో తీయలేదు, నేను మొత్తం ఆస్వాదించాలి టెంపుల్ని, ఇంకోసారి వచ్చినప్పుడు తీయాలి అనుకున్నాను, అలా తీసాం. ఇక్కడ మా వాళ్ళందరూ జపమాల పట్టుకొని జపం చేస్తున్నారు, నేనేమో వీడియో తీస్తున్నాను. నేను జపం చేస్తున్నప్పుడు నాకు ఎవరు తీయలేదు, నేను కూడా చేశాను అనమాట. ఈ వీడియో ఇంతవరకు తీసేసేసి ఆఫ్ చేసేసి ఇంకా నేను జపం చేశానన్నమాట. అది జపం చేస్తున్న క్రమంలోనే మనకి తులసి పూజ అనేది ఇంకా మళ్ళీ ట్రై చేశాను. ఇక్కడ ఐడియల్స్ చూపించాలి అనే ఉద్దేశంతో రాధ, కృష్ణుడు, బలరాముడి విగ్రహాలు ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ పూజ చేస్తున్నారు చూడండి.
తులసి పూజ అది చూడటం అయిపోయిన తర్వాత ఇలా ప్రసాదాలు తీసుకుందాం అనమాట మేమందరం. ఇక్కడ మేమేం మాట్లాడుకుంటున్నాము అంటే ఇక్కడ మనకి నృత్య కల్పన అనేది ఉందనమాట.
మ్యూజిక్ పెట్టినా పర్లేదు, రికార్డెడ్ కాదు కదా. రికార్డెడ్. రికార్డెడ్.
డ్యాన్స్ వేస్తారు, అది చూద్దామని. ఇది పూజారి రూము, అందుకనే తీసాను. ఇక్కడ పర్టికులర్గా పూజారికి ఒక రూమ్ అనేది ఉంది, అది కూడా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో తీసాను అనమాట. ఇది మనకి లెఫ్ట్ సైడ్ మాత్రం టాయిలెట్స్ ఉంటాయి అనమాట. ఇక్కడేమో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనేది మనకి అది బోర్డు అనమాట. లైటింగ్ తీయడానికి ట్రై చేశాను, అది బాగా రాలేదనమాట.
తింటదంట, నేను కూడా అడిగా పెడతాను.
ఇది మాత్రం మనకి ఈ మందిరంకి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. అది నేను తీయటానికి జూమ్ చేసి చూపించడానికి అనేది ట్రై చేశాను. ఇక్కడ చూడండి.
ఒక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే తందనానా.
డ్యాన్స్‌కి సంబంధించి 4 మినిట్స్ ఉంటుందండి వీడియో అనేది. చూసి ఆస్వాదించండి. డ్యాన్స్ ఇష్టం ఉన్న వాళ్ళకి నృత్య కల్పన అనేది చాలామందికి మనకి సాంప్రదాయ నృత్యం చూడాలనుకునే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుందనే ఉద్దేశంతో తీసానన్నమాట. ఎందుకు నేను వాయిస్ ఎరేజ్ చేశాను అంటే కాపీరైట్ వచ్చిద్ది ఛానల్కి అనే ఉద్దేశంతో నేను తీసేసాను. అది ఒక 5 సెకండ్స్ మాత్రమే పెట్టానన్నమాట. నాకు వీళ్ళందరికన్నా ఈ లాస్ట్ అమ్మాయి వేసిన డ్యాన్స్ అనేది ఓ డెడికేటెడ్గా వేసినట్టు నాకు అనిపించింది నేను చూసినప్పుడు. మీకేమనిపించింది అనేది మీరు ఇక్కడ దాకా వీడియో చూస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నాకు అమ్మాయిదే నేను ఎక్కువ తీసా. మళ్ళీ ఏంటి అంటే ఏమనిపించిందంటే మనం అలా తీయటం వల్ల కొంచెం వాళ్ళకు కూడా మనం కూడా ఒక ఆకతాయిగా వేస్తున్నాము అనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది. అంతేకాకుండా కొంచెం వాళ్ళు కూడా హర్ట్ చేయకుండా ఉంటాము అనే ఉద్దేశంతో వాళ్ళని కూడా మళ్ళీ తీశాను. అప్పుడప్పుడు మనకి రెండు విధాల ఆలోచనలు ఉంటాయి కాబట్టి ఒకటి వాళ్ళకి లెసన్ నేర్చుకోవాలి, అలానే హర్ట్ అయినవ్వాలి, లెసన్ నేర్చుకోవాలి, ప్లస్ దాని తర్వాత వాళ్ళకి కూడా వీడియో తీసామనే హ్యాపీనెస్ ఉండాలి. అందుకనే నేను అలా చేశాను అనమాట. ఎందుకంటే బాగా వేసిన వాళ్ళకి మనం ఇంపార్టెన్స్ ఇస్తే, వాళ్ళకి కొంచెం ప్రోత్సహిస్తే ఇంకా మంచిగా వేయాలి అనే ఆలోచన అనిపిస్తుంది అనమాట. నాకు చూడండి, ఈ అమ్మాయి నాకేందో ఆకతాయిగా వేసినట్టు అనిపించింది. మరి మీకు అనిపించిందా లేదా అని నాకు తెలియదు. ఇది కూడా డెడికేట్గా వేస్తున్నట్టు అనిపించలే నాకు, ఈ అమ్మాయిది అనిపించింది నాకు. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఇక్కడ దాకా వీడియో చూస్తే కనుక. నాకైతే చాలా బాగా నచ్చింది. బ్రహ్మ ఒక్కడే పరబ్రహ్మ ఒక్కడే అనే సాంగ్కి డ్యాన్స్ వేశారనమాట. యాక్చువల్గా అయితే నేను పాడదాం అనుకున్నాను, ట్రై చేద్దాం.
తందనానా హై తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. పాడాను కానీ ఇంక నేను అంతవరకే ఉంచుదాం అనుకున్నాను. ఎందుకంటే అంతవరకే మనకున్న టాలెంట్కి సరిపోయిద్ది అనే ఉద్దేశంతో మీరు ఫుల్ వీడియో చూడటానికి ప్రయత్నించండి. ఇంకా నేను అది దీని తర్వాత మనకి ఏమొస్తుంది అంటే కృష్ణ బలరాముల్ని మనకి పల్లకీలో పెట్టి మనకి కిందల చూసాం కదా మన మందిరం సరౌండింగ్స్ అనేది, ఆ లోపలే మనం కూర్చున్న ప్లేస్లోనే మనని అక్కడ అంతా చుట్టూరా ప్రదక్షిణ 3 ప్రదక్షిణలు చేస్తారనమాట దేవుడు. చాలా బాగుంటుంది ఆ ప్రదక్షిణ అనేది. దీని తర్వాత ఆ పిట్టే వస్తుంది ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నించండి. మీరు ఎంత ఫుల్ వీడియో చూస్తే ఇంకా కొంతమందికి అనేది రిఫర్ అవుతుంది. ఎందుకంటే ఆ ప్లేస్లో ఉన్నది చాలామందికి తెలియదు అనమాట. టెంపుల్ అనేది కొంచెం ఆ టెంపుల్ను కూడా మనం కొంచెం మందికి పరిచయం చేసిన వాళ్ళం అవుతాము అనే ఉద్దేశంతో నేను వీడియో అనేది ఇంత హ్యూజ్ వచ్చినప్పటికీ కూడా నేను పెడుతున్నాను అనమాట. మీకు కనుక నా మేకింగ్ నచ్చి, ఎక్స్ప్లెనేషన్ నచ్చి, నా వే ఆఫ్ థాట్ నచ్చినట్లయితే కనుక మీరు ఇక్కడ దాకా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అనేది పూర్తిగా చూడండి. ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అంటే మనము దేవుణ్ణి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నప్పుడు టెంపుల్ అనేది మనం ఆస్వాదించాలి, సరౌండింగ్స్ అంతా చూడాలి, ఎక్కడ ఏ వీడియో తీయాలి, ఎక్కడ ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి. Then second time వెళ్ళినప్పుడు మనం వీడియో అనేది ప్రిపేర్ అనేది చేసుకొని మనం అనేది మనం పోస్ట్ చేస్తే మనము మంచి అవుట్పుట్ ఇస్తాము. ఈ దేనికి సంబంధించి అయినా కూడా అది మన ఫంక్షన్స్ అంటే అప్పుడే విజిట్ చేయగలుగుతాం, అప్పుడే పెడతాము. అదే కనుక ఒక దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే సెకండ్ ఛాన్స్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు. కానీ వెళ్ళిన ఫస్ట్ టైమే, మనం విజిట్ చేసిన ఫస్ట్ టైమే మనం అలా పోస్ట్ చేయడం కన్నా ఫస్ట్ టైం అంతా చూసి ఆ టెంపుల్ గురించి అంతా తెలుసుకొని మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి అవకాశం. చూడండి ఇప్పుడు ఇది ఊరేగింపు కాదు, పల్లకి ఉత్సవం చూడండి.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, అందరికీ జపమే. Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare.
ఫస్ట్లో చెప్పాను కదా నేను మీకు, ఇలా ఇక్కడ మనం అంతా ఆర్టికల్ షాప్ ఉంది. మనకి పుస్తకాలు కానీ, కృష్ణుడికి సంబంధించి పుస్తకాలు కానీ, జపమాలలు కానీ అన్నీ ఉన్నాయి అని చెప్పాను కదా నేను మీకు. అదే అనమాట ఇది. ఫస్ట్ ఎంట్రన్స్ రాగానే మన రైట్ సైడు ఇట్లా ఉంటాయి అన్నమాట. మనకి షోకేస్లో పెట్టుకోవటానికి కానీ, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ ఇట్లా కృష్ణుడు ఐటమ్స్ అనేది ఉంటాయి. బుద్ధుడు, ఇట్లా మనకి రంగనాథ స్వామి అనేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే అమ్మ మొత్తం చూసిన తర్వాత అదేంటి మీరాబాయిది ఎంత అని అడిగారు. చాలా కాస్ట్ చెప్పారు, 2-3 వరకు చెప్పారనమాట. కాస్ట్ అయితే ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇవి ప్రాణం పోసి ఉన్నాయా అన్నట్టు ఉన్నాయన్నమాట. చూడండి, ఇది కృష్ణుడు మనకి ఆ గోవులతో, ఇగో గోమాత చూడండి ఇక్కడ. ఇక్కడ గోమాతతో మనకి అన్ని రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. అంతేకాకుండా కొంచెం ముందుకెళ్తే ఇట్లా లక్ష్మీదేవిది ఒకటే స్టాచ్యూ అనేది ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఇక్కడ జపమాలలు అవన్నీ అమ్ముతారనమాట. అక్కడ మనకి కావాల్సినవి అన్నీ ఉంటాయి.
నువ్వు బయటికి
ఇక్కడ మనకి ఆల్రెడీ మనకి బ్రాస్లెట్స్ కానీ, రుద్రాక్ష బ్రాస్లెట్లు కానీ అలా కూడా మనకి ఇక్కడ అమ్ముతారు. కీ చైన్స్ అన్నీ చాలా రకాలు అనేది ఉన్నాయి. క్లాత్స్ కూడా అమ్ముతారు. నేను తీయలేదు. దీని తర్వాత మనకి ఈ కౌంటర్ తర్వాత మనకి ఇట్లా కృష్ణుడు అవన్నీ ఉన్నాయి. అసలు ప్రాణం పోసారా ఉన్నాయా అన్నట్టు ఉంది. ఎంతో కళాత్మకంగా ఉన్నాయి.
ఆ ఆ.
చూడండి ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, కృష్ణుడు ఇవి విగ్రహాలు, ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, మనం మాటలతో చెప్పలేము. కాస్ట్ ఉన్నప్పటికీ కూడా మనం ఇక్కడ ఒకటి పర్చేస్ చేసాము అనే ఒక మెమరీ కోసం అయితే కనుక పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సీతారాములు. ఇక్కడ ఏంది మీరాబాయి ఉంది చూడండి. ఈ orange colour Mirabai, white colour Mirabai, రెండు కలర్స్లో ఉంది. శారీస్ వేర్ చేసి ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి. ఇక్కడ శివుడు. ఇక్కడ చూడండి, ఇది 21, 22 దాదాపు చెప్పింది ఆవిడ, అడిగింది అమ్మ. మరి మా పెద్ద అమ్మాయికి ఇష్టం అని అడిగినట్టుంది నేను అనుకోవటం.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి లక్ష్మీదేవి విగ్రహం అనమాట. చాలా బాగుందనమాట. ఇక్కడ చాలా బాగున్నాయి చూడండి. ఎన్ని పుస్తకాలు ఉన్నాయంటే అన్ని పుస్తకాలు ఉన్నాయన్నమాట. ఎవరికైనా సరే ఇక్కడ మనకి భగవద్గీత ఇలాంటి ఏమన్నా ఇలా ఏమన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఇక్కడ పర్చేస్ చేసి ఇవ్వచ్చు అనమాట. మీకు ఇక్కడ ఏదో ఇక్కడ నుండి తీసుకొచ్చాము ఇచ్చాము అనేది ఉండటం కోసమని, అంతేకాని మన కాస్ట్ అయితే ఉంటాయి ఇలాంటి ప్లేసెస్లో, ఎందుకంటే స్టోరేజ్ తీసుకొచ్చి పెడతారు కాబట్టి ఉంటుంది. Thanks for watching me DJS official vlogs. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది.